జమ్మూ అండ్ కశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిపై ప్రముఖ నటుడు విజయ్ దేవరకొండ కీలక వ్యాఖ్యలు చేశారు. తమిళ నటుడు సూర్య హీరోగా తెరకెక్కించిన రెట్రో మూవీ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఇవాళ హైదరాబాద్లో జరిగింది. ఈ ఈవెంట్కు విజయ్ దేవరకొండ చీఫ్ గెస్ట్గా హాజరయ్యారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ. ఈ పాకిస్తానీ కొడుకులకు సరైన ఎడ్యుకేషన్ ఉంటే ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. ఈ పనికిమాలిన దాడులు జరిగేవి కాదు. ఎవడెంత హడావుడి చేసినా don't care. Kashmir ఇండియాదే. కశ్మీరీలు మనోళ్లే. రెండేళ్ల క్రితం ఖుషి మూవీ షూటింగ్ అక్కడే చేశాను. కశ్మీర్లో నాకు చాలా మంచి అనుభవాలు ఉన్నాయి. ఆ ప్రజల ప్రేమను ఇంకా మర్చిపోలేకపోతున్నానని పేర్కొన్నారు విజయ్ దేవరకొండ. పాకిస్తాన్ కొడుకులు ముందు వాళ్ల పాలన సరిచేసుకోవడం మీద దృష్టి పెడితే బెటర్. ఎంతో మంది పాకిస్తాన్ ప్రజలు తిండి లేక, కరెంట్ లేక ఇబ్బందులు పడుతున్నారు. అసలు పాకిస్తాన్ మీద మనం అటాక్ చేయవలసిన పనే లేదు. పాకిస్తాన్ ప్రజలకి విరక్తి వచ్చి వాళ్ల ప్రభుత్వం మీద అటాక్ చేస్తారు. అసలు పాకిస్తాన్ వాళ్లకి కామన్ సెన్స్ లేదు అంటూ విజయ్ దేవరకొండ పేర్కొన్నారు. ఇలాంటి సమయంలో మనమందరం ఐకమత్యంగా ఉండాలి అంటూ విజయ్ దేవరకొండ రెచ్చిపోయారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.